Ram Talk తిరిగి స్వాగతం. ఇటలీ ప్రధాని మెలోని, భారత ప్రధాని మోడీ మెలోడీ అద్భుతంగా సాగింది. G7 సమావేశాలకు వెళ్ళినప్పుడు విశేషం ఏంటంటే, ట్విట్టర్లో ఆవిడ పోస్ట్ చేసిన ఫోటో ఎంత వైరల్ అయిందంటే దాదాపు 3 కోట్ల మంది ట్విట్టర్లో చూశారు. 3 కోట్ల మంది. అంత పాపులర్ అయిన మెలోడీ ఇటీవల కాలంలో లేదు. అంటే మెలోని మోడీ కలిపి మెలోడీ అంటే ఇది ఒకవైపు పాపులర్ మోడీ, పాపులర్ మెలడీ అయితే, కానీ అంతకన్నా డీప్ మెలడీ కూడా ఇద్దరి మధ్య జరిగిందనేటువంటిది వార్తలు గుప్పుమంటున్నాయి. అంటే ఏంటి ఆ డీప్ మెలడీ ఏంటి అంటే, అగస్టా వెస్ట్లాండ్ కుంభకోణం. దీని గురించి తెలియకుండా మీకు ఈ నేను చెప్పే మెలడీని గురించి తెలియదు. ఎందుకంటే 2013లో అగస్టా వెస్ట్లాండ్ కుంభకోణం ఇటలీలోనే బయటకు వచ్చింది. కుంభకోణం ఏం లేదండి, 12 VVIP హెలికాప్టర్లు భారత్లో కొనటానికి అగస్టా వెస్ట్లాండ్తో చర్చలు, ఒప్పందం. 12 VVIP. అయితే ఇది ఎలా జరిగిందంటే, ఆ కంపెనీకే ఈ కాంట్రాక్ట్ రావటం కోసం రూల్స్ను కూడా మార్చేసి, ఎత్తు ఒక విధంగా అది ఇన్కన్వీనియంట్ మనకి, అయినా ఆ కంపెనీకి లబ్ధి చేయటం కోసం రూల్స్ హైట్లో రూల్స్ మార్చేసి ఆ కంపెనీ ఒక్కటే ఎలిజిబుల్ అయ్యేటట్టు చేయగలిగారు. అందరికీ తెలిసిందే, దీని గురించి నేను చెప్పాల్సిన పని లేదు. దాదాపు 600 కోట్ల రూపాయలు చేతులు మారినాయంట. 600 కోట్ల రూపాయలు. మొత్తం డీలు 546 మిలియన్ యూరోలు అయితే కేవలం కిక్ బ్యాక్సే 70 మిలియన్ యూరోలు అట. ఎవరెవరికి చేతులు మారినాయి ఏమిటి అనేది మాత్రం ఈ రోజుకి పెద్ద బ్రహ్మ రహస్యంలాగా ఉండిపోయింది. 2014లో మోడీ వచ్చిన తర్వాత దీన్ని రద్దు చేయటం జరిగింది పూర్తిగా. ఎందుకంటే ఇది చాలా అవకతవకలు జరిగినాయని వాళ్ళకి అర్థమైపోయింది, రద్దు చేశారు. ఎయిర్ చీఫ్ మార్షల్, అప్పటి air chief marshal SP Tyagi, ఆయన కజిన్ని ఇద్దరినీ కూడా అరెస్ట్ చేయటం కూడా జరిగింది. దుబాయ్ నుంచి మిడిల్ మ్యాన్ క్రిస్టియన్ మిషేల్ని భారత్కు రప్పించి జైల్లో పెట్టడం జరిగింది.
ఇవన్నీ కూడా నేను చెప్పేవన్నీ కూడా అప్పటి వార్తలు. అయినా ఈ కుంభకోణం ఈ రోజుకి కొలుక్కు రాలేదు. కారణం ఒక్కటే, మనీ ట్రయల్ ఎవరికి లబ్ధిదారులు ఎవరనేది ఈ రోజుకి తెలియట్లేదు. ఏం జరిగింది, ఎందుకు తెలియట్లేదు? క్రిస్టియన్ మిషేల్ దొరికిన తర్వాత అన్ని బయటకు వస్తాయని ఒక మూమెంట్లో బయట పెడతానన్నాడు. కానీ ఎందుకనో బ్యాక్ ట్రాక్ అయ్యాడు. సహజంగా, ఎందుకంటే పవర్ఫుల్ పొలిటికల్ లీడర్స్ ఇన్వాల్వ్ అయినప్పుడు ఇవన్నీ చాలా చాలా సహజం. మరి ఇవాళ మరి ఇప్పుడు ఏం జరుగుతుంది? ఎందుకంటే ఇది 2013లోనే ఇటలీలో దీనికి సంబంధించిన వ్యక్తులను అరెస్టు చేయటం, శిక్షలు పట్టడం కూడా జరిగిందండి. అగస్టా వెస్ట్లాండ్ CEO Bruno స్పాగ్లోని ఆయన్ని అరెస్ట్ చేశారు. గుసెపి ఓర్సి, దీని పేరెంట్ కంపెనీ ఫిన్మెకానికా ఉంది, దాని చైర్మన్ అరెస్ట్ చేశారు. మిడిల్ మెన్ గుడో హష్కే, కార్లో గెరోసా వీళ్ళిద్దరిని అరెస్ట్ చేశారు. వీళ్ళిద్దరు అందరికి శిక్షలు కూడా పడ్డాయి. కానీ గమ్మత్ ఏంటంటే భారత్లో ఇది ఎవరికి లబ్ధిదారులు ఎవరు అనేది ఈ రోజుకి తెలియదు. ఇక్కడ శిక్షలు ఎవరికి పడ్డాయి? ఇటలీలో అయితే ఎప్పుడో పడింది అది. కారణాలు ఏంటి? కారణాలు ఒక్కటేనండి. ఎక్కడైనా సరే మీరు ఆలోచించండి, కోర్టు జడ్జిమెంట్ వస్తే ఆ జడ్జిమెంటు కాపీ ప్రతి పబ్లిక్ డాక్యుమెంట్ కదా. జరిగింది ఏంటంటే ఇక్కడ కోర్టు జడ్జిమెంట్ కాపీ క్లాసిఫైడ్ డాక్యుమెంట్గా పరిగణించి దాన్ని మేము బయటకు పెట్టాల్సిన పని లేదు, రహస్యంగా ఉంచుతాం దేశ ప్రయోజనాల రీత్యా అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. అది అసలు కారణం. అది బయటకు వచ్చుంటే మొత్తం మనీ ట్రయల్ అంతా దాంట్లో ఉంది, ఎవరికి డబ్బులు అందిని దాంట్లో ఉంది. మరి వాళ్ళకి శిక్షలు పడ్డాయి అంటే ఇన్ని స్పెసిఫిక్ నిర్ధారణలు ఉంటేనే శిక్షలు పడ్డాయి వాళ్ళకి. కానీ మన దగ్గరకు వచ్చేటప్పటికి మాత్రం ఇది దాచిపెట్టారు వాళ్ళు. కోర్టు జడ్జిమెంట్నే బయటకు పెట్టలేదు, దేశ ప్రయోజనాల రీత్యాట. మరి ఏ దేశ ప్రయోజనాలు? ఇదండి నేపథ్యం. ఇప్పుడు చెప్పండి, జార్జియో మెలోని ఇటలీ ప్రధాని, భారత ప్రధాని నరేంద్ర మోడీ, వీళ్ళిద్దరి మధ్య మెలడీ ఏమై ఉంటుంది? ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఆలోచించి చెప్పండి. ఈవిడ ఇటలీలో ఇటీవల కాలంలో బాగా పాపులర్ మితవాద నాయకురాలు యూరప్ మొత్తం మీద ఎవరు ఉన్నారంటే ఈవిడే మెలోని.
మోడీ మెలోని ఈ మెలోడీ వెనక తెరచాటు ఒప్పందం ఒకటి జరిగిందనేటువంటిది గుప్పుమంటుంది. వాళ్ళ వార్తలు చాలా వస్తున్నాయి. అది ఎంతవరకు కరెక్టు అంటే, ఈ తెరచాటు ఒప్పందంలో భాగంగా కోర్టు డాక్యుమెంట్ని బహిర్గతం చేస్తారా? చేసేటట్టయితే ఇందుకు సంబంధించిన లబ్ధిదారులందరూ కూడా బయటకు వస్తాయా? ఎందుకంటే ఇప్పటికే కొన్ని పేర్లు అయితే అందరికీ తెలిసింది, ఏపీ అని వచ్చినాయి, అట్లానే ఫ్యామిలీ అని వచ్చింది. సరే, ఏపీ అంటే అందరూ అనుకోవటం అహ్మద్ పటేల్ అని, ఆయన ఇప్పుడు లేరు అసలు. ఫ్యామిలీ నేను చెప్పాల్సిన పని లేదు, ఫ్యామిలీ అంటే ఎవరి ఫ్యామిలీ అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ బాంబు బద్దలయ్యే రోజు దగ్గరకొచ్చిందా, ఇది అందరూ ఆలోచిస్తుంది. ఇది మెలోని మోడీ మధ్య మెలోడీ. 3 కోట్లు జనం ట్విట్టర్లో చూశారు. అంతకన్నా పెద్ద బాంబు పేలబోతుంది ఈ మెలడీ వలన అనేటువంటిది జనం అనుకుంటుంది. వాస్తవానికి ఈవిడ వచ్చిన తర్వాత మోడీ ఇటలీతో సంబంధాలు బాగా పెరిగినాయి ఇటీవల. ఎందుకంటే స్ట్రాటజిక్ పార్ట్నర్ ఆవిడే భారత్కు వచ్చింది 2021లో. స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ ఒప్పందం జరిగింది వాళ్ళతోటి, ఏది ఇటలీతోటి. తర్వాత ఈ అత్యాధునిక ప్రాబ్లం ఏంటంటే మళ్ళా 2021లో ఈ కంపెనీ ఇప్పుడు అగస్టా వెస్ట్లాండ్ ఆ పాత కంపెనీ పేరెంట్ కంపెనీ లేదు, ఇప్పుడు లియోనార్డో అని కంపెనీ కొంది. సో ఈ కంపెనీ మీద ఉన్న నిషేధాన్ని ఎత్తివేశారు. ఎందుకంటే ప్రాబ్లం ఏంటంటే భారత్కు ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే యూరప్లో దేశాలు ఫ్రాన్స్ కానీ ఇటలీ కానీ ఇంగ్లాండ్ కానీ ప్రాబ్లం ఏంటంటే వీటిల్లో కొన్ని అత్యాధునిక డిఫెన్స్ టెక్నాలజీ ఉన్నటువంటి ఆయుధాలు ఉన్నాయండి వీళ్ళ దగ్గర. సో న్యాచురల్ విమానాలు కానీ ఆయుధాలు కానీ. సో కాబట్టి ఏంటి, తప్పదు మరి మనకి కాంపిటీషన్లో ఆ ఆయుధాలు కావాలి. సో అందుకోసం చెప్పి అది నిషేధం కూడా ఎత్తేశారు. అది బాగానే ఉంది. భారత్ కింద బైలేటరల్ ట్రేడ్ బాగా పెరుగుతూ ఉంది ఇటీవల కాలంలో. సో కాబట్టి ఇవన్నీ బాగానే ఉంది. కానీ ఇవాళ ఈ మెలడీ వెనక అందరూ అనుకోవటం ఏంటంటే అతి త్వరలో కొన్ని నెలల లోపలే ఈ మెలడీ డీప్ మెలడీ నుంచి మొత్తం కూడా భారత్లో ఏ కుటుంబానికైతే లబ్ధి జరిగిందో, వందలాది కోట్ల రూపాయలు అందినయో ఆ పేర్లు బయటకు రాబోతున్నాయనేటువంటి వార్తలు వార్తా సంస్థలు వచ్చి వస్తున్నాయి. రకరకాల పుకార్లు వస్తూ ఉన్నాయి. మనందరం వెయిట్ చేయటం తప్పితే చేయగలిగింది ఏమి లేదు. అదే గనక జరిగేటట్టయితే ఆ కుటుంబం మాత్రం రాజకీయంగా పతనం కావటం తథ్యం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.